హాయ్ చైతన్య గారు హలో మేడం చైతన్ గారు మోకాల నొప్పులు అన్నది ఇంత కామన్ ప్రాబ్లం ఎందుకైందండి మోకాల నొప్పి ఇంత కామన్ ప్రాబ్లం ఎందుకైందంటే మనం ఏ దాని వల్ల మోకాల నొప్పులు వస్తాయి కదా ఆ పనులు కామన్ గా చేయడం స్టార్ట్ చేసినాం జైసేకి ఏం పని చేయకుండా ఉండడం అయ్యా అవును బాసలు దోవడానికి డిష్ వాషర్ ఉంది మా ఇంట్లో లేదంటే హౌస్ హెల్ప్ వస్తారు చేసిపోతారు బట్టలు తుక్కోడానికి వాషింగ్ మెషిన్ ఉంది మా ఇంట్లో అది ఆరేసేయాలి కదా దానికోసం కూడా ఒక మనిషి ఉన్నారు మా ఇంట్లో అవునా కదా మళ్ళీ దాని తర్వాత ఏమైనా కిరాణా షాప్ నుంచి సామాన్ తీసుకొని రావాలి స్విగ్గి ఉంది నా ఫోన్ లో దాంతో వస్తుంది అరే కింద వరకు ఎవరు వెళ్తారు ఆ దునాన వరకు ఎవరు పోతారు అనేసి దానికోసం మళ్ళీ దాని తర్వాత ఆఫీస్కి పోవాలి ఏం చేస్తాం వాకింగ్ హోమ్ పావు కిలోమీటర్ ఏ ఉంది ఆఫీస్ ఏ వాకింగ్ పోతే ఏంది చెమటలు వస్తాయి మళ్ళా మనం ఇంత ఫ్రెష్నెస్ పోతుంది ఫ్రెష్నెస్ పోతుంది చెమటది వాసన వస్తే ఏమనుకుంటారు అందరూ నేను పోతా క్యాబ్లో ఏసీ వేసుకొని లేదు అంటే షాఫర్ డ్రివన్ కార్ ఉంటుంది మళ్ళా ఇంత సంపాదించి ఏం లాభం మనం పెద్ద కార్ కొని ఒక పెద్ద డ్రైవర్ ని పెట్టి మనం పోదాం అనేసి పోతారు అవునా కదా ఫిజికల్ యాక్టివిటీ లేకుండా చేసుకుంటున్నారు మళ్ళా ఒకటి అపోహ ఉంటది అందరికి ఏ మనిషి ఎంత లావు అంత హెల్దీ అయ్యో అవును కొంచెం ఉంటే ఉంటే కొంచెం అంత హెల్దీ మంచి పిల్లల విషయంలో నిజంగా పిల్లలకి ఒబెసిటీ తెస్తారు మళ్ళా వాళ్ళకు మోకాలు నొప్పి వచ్చేలాగా పేరెంట్స్ చేస్తారు ఎందుకంటే ఒక్కసారి చబీ చబి అయిపోయింది అంటే అది ఈజీగా బరువు పెరుగుడు ఈజీ అవునండి తగ్గుడే కష్టం ఇవన్నీ కారణాలకు వస్తుంది ఫిజికల్ యాక్టివిటీ ఏం చేస్తున్నారు అంటే జనాలకు వాళ్ళకు కూడా తెలియదు కదా అరే మొత్తం రోజు నేను నిల్చొని చేస్తున్నాను మా వర్కే ఫిజికల్ యాక్టివిటీ అనేసి అంటారు ఏం పని చేస్తారు అనేసి అడిగితే ఇప్పుడు ఒక పేషెంట్ చెప్పింది నేను టీచర్ సార్ మొత్తం రోజు నిల్చొని పాఠాలు చెప్తా ఫుల్ ఎక్సర్సైజ్ అయిపోతుంది కానీ యాక్చువల్ గా ఏంటంటే ఆరు గంటలు నిల్చొని చెప్తున్నారు కదా పాఠాలు ఇట్లా తిరుక్కుంటా అయితే చెప్పట్లేదు కదా అయితే ఏందంటే అక్కడ ఫిజికల్ యాక్టివిటీ లేదు కూసోని చెప్పడం నిల్చోని చెప్పడం లాగా అయిపోతుంది ఏందంటే కూసోని చెప్తే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు బరువు ఇక్కడ హిమ్స్ మీద పడుతుంది నిల్చోని చెప్తే మోకాళ్ళ మీద పడుతుంది కూసోని చెప్పడం కూడా అంతే ఎనర్జీ స్పెండ్ అవుతుంది నిల్చొని చెప్తే కూడా అంతే ఎనర్జీ స్పెండ్ అవుతుంది కదా మళ్ళీ వెయిట్ తగ్గాలి కదా అదే కదా సో అట్లా మీకు ఒకటి నేను చెప్తాను డెడికేటెడ్ ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి ప్రతిరోజు ప్రతిరోజు ఎట్లీస్ట్ ఫర్ ఎట్లీస్ట్ ఫర్ ఏంది ఉండాలి ఉండాలి అట్లా కాదండి అంటే నా ఉద్దేశం ఏంటంటే డైలీ ఒక ఫిఫ్టీన్ అవర్ మీరు ఏదన్నా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయండి అంటారు కదా అందుకని రా అయితే చూడండి ఫస్ట్ ఒక పది నిమిషాలు నడవడం స్టార్ట్ చేయండి ఓకే పది నిమిషాలు నడవడం స్టార్ట్ చేసినాక మెల్లగా పదిహేను నిమిషాలకి తీసుకొని పోండి అట్లా మెల్లగా అరగంటకి తీసుకొని పోయండి మీకు మినిమం ఒక అరగంట మీరు వాకింగ్ చేసేలాగా చూసుకోండి అందరూ ఇది పెట్టుకొని దీంట్లో కౌంటింగ్ చూస్తారు పదివేలు స్టెప్పులు చూపిస్తుండో అనేసి పదివేల స్టెప్పులు నడవని మన గూగుల్ కూడా చెప్పిండు ఏ పుస్తకంలో లేదు పదివేల స్టెప్పులు సరిపోతాయి అనేసి మనం ఇప్పుడు ట్రైన్ లోనో ఆటోలోనో బస్ లోనో కూర్చున్నా కూడా అయిపోతాయి అది లైక్ మూమెంట్ ని క్యాచ్ చేసి ఇస్తుందండి నేను ఇప్పుడు మీ స్టూడియోకి నేనే కార్లో లో వచ్చిన వచ్చినప్పటికి యువర్ డైలీ ఎక్సర్సైజ్ ఇస్ డన్ 25000 స్టెప్స్ అని చూపిస్తుంది నాకు అదే అయితే ఆ ప్రాబ్లం అయితే అది అసలు కౌంటింగ్ పెట్టుకోకండి మీరు నడవండి రోజు ఒక అర గంట మినిమం మళ్ళా ఇంకోటి నేను చెప్తాను ఇది అయితే ఇట్లా అవుతున్నాయి అనేసి మాట్లాడినాము కానీ ఒక్కొక్కసారి మనిషి వాకింగ్ చేస్తాడు టైంకి పడుకుంటాడు టైంకి లేస్తాడు అన్ని చేస్తాడు వెయిట్ కరెక్ట్ గా ఉన్నది ఆయన మోకాలు నొప్పులు వస్తాయి ఎందుకు అంటే ఇప్పుడు నేను ఒకటి చెప్తాను ఒక పేషెంట్ వచ్చింది మన దగ్గరికి ఎటువంటి మోకాలు నొప్పి అంటే అంటే ఆయన అంటే ఆమెకి అది తగ్గవు ఇంకా అనేసి చెప్పేసి ఎందుకు ఎందుకు అంటే ఏదైతే ఆ పేషెంట్ కి రోగం ఉండే అది ఆర్థ్రైటిస్ ఏదైతే ఉండే అది రుమటైడ్ ఆర్థ్రైటిస్ ఇప్పుడు మనకు మోకాలు నొప్పి ఏదైతే తొంభై శాతం జనాలు వస్తారు కదా వాళ్లకు ఉండేది ఆస్టియో ఆర్థ్రైటిస్ ఇప్పుడు ఇవన్నీ చేస్తలేము కదా బట్టలు మనం ముతుకుతలేము బాసలు దోముకుంటలేము వాకింగ్ చేస్తలేము అవునా కదా బస్ స్టాప్ వరకు కూడా ఓతలేము అదన్నా ఉంటుండే ఇంతకుముందు అయితే ఏమైతుందంటే అన్ని చేయకపోవడం లాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ సెడెండరీ లైఫ్ స్టైల్ నో ప్రాపర్స్ దీని వల్ల వస్తాయి మనకు ఇది మనం ఎప్పుడు స్టార్ట్ చేస్తాం కాలేజ్ లో స్టార్ట్ చేస్తాం దీని ఎఫెక్ట్ మనకు నలభై ఏళ్లకు తెలుస్తుంది ఆస్టివ్ ఆర్థరైటిస్ అంటే ఇక్కడ నుంచి బిల్డ్ అవ్వడం స్టార్ట్ అయింది కానీ కనిపించడం మాత్రం నలభై ఏళ్లకు కనిపిస్తారు రుమటైడ్ ఆర్థరైటిస్ అట్లా ఉండదు మరి ఇట్లా చిట్కేస్తే కూడా రావచ్చు అంటే తొందరగా వస్తుంది దాన్ని ఆన్సెట్ ఎందుకు ఒకటి వంశపరంగా వస్తుంది మళ్ళీ ఇది ఒక డిస్ట్రక్టివ్ డిసీజ్ రొమ్మటైడ్ ఆర్థరైటిస్ వస్తే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటారు దాన్ని అంటే మన ఏదైతే శరీరం ఉంటది మన శరీరమే మన శరీరాన్ని సంపడానికి కారణం అవుతుంది అందుకే ఆటో ఇమ్యూన్ డిజీజ్ అంటారు జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఉంటది అనేసి చెప్పిన నేను వంశపరంగా ఒకటి కానీ ఇది రావడానికి కూడా ఏదోటి ట్రిగర్ ఉండాలి కదా అది ఉంటది స్ట్రెస్ స్ట్రెస్ వల్ల వస్తుంది ఇప్పుడు ఒక పేషెంట్ ఏదైతే ఫీమేల్ పేషెంట్ వచ్చింది కదా వన్ మంత్ లో మొత్తం టైట్ అయిపోయింది బాడీ ఇవి దగ్గరికి అయితే లేవు ఇక్కడ వరకే ఆగిపోతున్నాయి టైట్ అయిపోతున్నాయి ఇది మొత్తం ఇట్లా బంద్ అయితలేదు ఇట్లా బంద్ చేయడానికి చాలా కష్టం అవుతుంది మోకాళ్ళు బెండ్ లేదు వన్ మంత్ లోనే అయింది ఇది మొత్తం బెండ్ అయితే లేదు మళ్ళా నడవనికి సక్కగా వస్తలేదు నడుము నొప్పి ఫుల్ ఉంది మెడ నొప్పి ఫుల్ ఉంది ఇవన్నీ డెవలప్మెంట్ ఏమైంది అంటే ప్రాబ్లం పదిహేను అయింది పెళ్లి అయి మన దగ్గర టూ త్రీ ఇయర్స్ తర్వాత వచ్చి మీకు హిస్టరీ చెప్తున్నా పదిహేను ఏండ్ల నుంచి వాళ్ళ ఆయన సతాయిస్తూనే ఉన్నాడు ఈమెకి అది ఒకటి మళ్ళా రెండు డ్యూటీలు ఒకటి ఏదో అకౌంటెంట్ ది డ్యూటీ మార్నింగ్ టైం నైట్ టైం ఇంటికి వచ్చినాక పిల్లల ది డ్యూటీ ఇంటిది డ్యూటీ మూడు డ్యూటీలు వాళ్ళ ఆయన తిట్టడం మార్నింగ్ ఒక డ్యూటీకి వెళ్ళడం మళ్ళా వచ్చి పిల్లల్ని చూసుకోవడం ఇంకా ఇంత చేసినాక కూడా ఈ మారతలేడు అనేసి స్ట్రెస్ చాలా స్ట్రెస్ ఒక టైం తర్వాత వాళ్ళ నాయన చనిపోయారా వాళ్ళ నాయన చనిపోయింది ఆమెకి వాళ్ళ నాయన మంచిగా క్లోజ్ సపోర్ట్ అట్లా ఇప్పుడు ఏంది ఆ సపోర్ట్ కూడా లేకుండా పోయింది అట్లా అయిపోయింది అది అయి అదే ఆలోచించి మళ్ళా మొత్తం బాస్కెట్ ఆఫ్ ఇమోషన్స్ ఏమైంది ఇప్పుడు లేడు మా ఆయన తిట్టాడు ఆఫీస్ లో ఆ పిల్లల్ని చూసుకోవాలి టిఫిన్ డబ్బా రెడీ చేయాలి ఒక్క ప్రాబ్లమ్ ఇట్లా సపరేట్ గా చూస్తలేరు లాగా చేసి చూస్తున్నారు సపరేట్ ఈమెకి కూడా ఇట్లనే గప్చి ఉంటుండే ఎప్పుడు రిటర్న్ జవాబు ఇవ్వకపోతుండే అట్లా అయి ఎట్లా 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 రిమటైడ్ ఆథరైటీస్ వచ్చింది నిద్ర చక్కగా లేదు అయితే ఏంది ప్రాబ్లం ఏంది ఇక్కడ ఉండే మొత్తం స్ట్రెస్ మొత్తం లైఫ్ మొత్తం నరక ఉండే కదా ఏమైపోతది ఇట్లాంటి రోగం వస్తుంది బయట పడుతుంది స్ట్రెస్ ఉంటే కూడా మోకాలు నొప్పి వస్తాయి చైతన్ గారు ఇప్పుడు వచ్చినాయి కదా ఈ పేషెంట్ అదే కదా అట్లా వస్తుంది ఈ పేషెంట్ కి ఇప్పుడు అన్నారు నాకు ఇట్లా చేయనీకి వస్తలేదు ఇట్లా చేయనీకి వస్తలేదు కాళ్ల ఫింగర్లు కూడా ఫోల్డ్ అయితలేవు నడవనికి వస్తలేదు ఏమైపోతుంది ఇట్లా ఆర్థరైటిస్ స్టార్ట్ అయిన ఫోర్ ఫైవ్ ఇయర్స్ కి మన దగ్గరికి వచ్చిండ్రు అన్ని వాడుతున్నారు మందులు అయితే మనకు అడిగిండు నేను స్ట్రాంగ్ మెడిసిన్లు వాడినా స్టెరాయిడ్లు వాడినా అవి ఇవి అన్ని వాడినా దాని తర్వాత కూడా నాకు తగ్గలేదు మీ గోలీలు ఏమి చేస్తాయి అని అడిగి అయితే నేను ఒకటి చెప్పి నేనేం చెప్పను అమ్మ ఒక ఆరు నెలలు కళ్ళు మోసుకు మీకు తగ్గినా తగ్గకపోయినా మందు వాడండి మీరు తగ్గుతుంది అని చెప్తలేను తీసుకపోయి వారంలో మనకు ఫోన్ చేసి చెప్పిండు నా జర నయం అనిపిస్తుంది అనేసి అంటే హోమిపతిస్ లో అనేసి అనుకుంటారు కదా అట్లనే ఏమైంది మెల్లగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది ఏడు ఎనిమిది నెలలకి నొప్పులు తగ్గిపోయినాయి పరీక్షలు మనం చేపిస్తాం పరీక్షలు చేపిస్తే ఏమో ఆరే ఫ్యాక్టర్ మెల్లగా టూ ఇయర్స్ తర్వాత రావడం స్టార్ట్ అయింది అట్లా మనం మందు ఆపేసినాం ఆ పేషెంట్ కి ఇప్పుడు ఆరే రిపోర్ట్లలో కూడా లేదు దాని సిమ్టమ్లు కూడా లేవు అయితే అట్లా తగ్గుతుంది హోమియోపతి తోటి రుమేటైడ్ ఆర్థరైటిస్ కానీ ఆస్టివ్ ఆర్థరైటిస్ కానీ ఇట్లా చాలా మంది ఆపరేషన్ చేయించుకోవాలి అనుకుంటారు టోటల్ నీ రిప్లేస్మెంట్ అట్లా కానీ అది కూడా లేకుండా హోమియోపతి మందు అట్లా పనిచేసి తప్పిస్తుంది పేషెంట్ సో ఆ హోమియోపతి ఇంత తొందరగా నేను చేసింది మోకాలు నొప్పినంటే అది కూడా స్ట్రెస్ వల్ల వచ్చిన మోకాలు నొప్పి స్పెషల్ గా రైట్ అయితే మన ఏమైనా హోమ్ రెమెడీ కూడా ఇస్తారా మంచి హోమ్ రెమెడీ చెప్తాను మీకు మీకు ఇట్లా ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే ఆర్థరైటిస్ ఉంది లేదంటే పాలి ఆర్థరైటిస్ ఫైబ్రోమయాలజీ అలాంటి ప్రాబ్లమ్స్ లేకపోతే సోరియాటిక్ ఆర్థరైటిస్ ఎస్ఎల్ఈ లాంటి ప్రాబ్లం ఇవి ఉన్నోళ్ళకే ఈ పదాలు అర్థమవుతాయి ఎందుకంటే చాలా డేంజర్ ప్రాబ్లంలు ఇవి ఇవి ఉన్నా సరే ఏం చేయండి లేకపోతే నార్మల్ ఆర్థరైటిస్ ఉన్నా సరే ఏం చేయండి అంటే భీమసేని కర్పూరం ఇంత తీసుకొని గోరువచ్చ నీళ్ళలో వేయాలి అదే నీళ్ళలో మీరు కొంచెం దాల్చిని చెక్క పౌడర్ వేయాలి నీళ్ళు కలిపేసి రోజు రెండు పూటలు తాగండి రెండు పూటలు తాగి ఒక పది నిమిషాలు ఏమి తినకండి తినే ముందే తాగండి దాని తర్వాత పది నిమిషాలు ఏం తినకండి మీకు డిఫరెన్స్ అనిపిస్తుంది జర్ర రిలాక్స్ అవుతుంది బాడీ కొంచెం నయం అనిపిస్తుంది ఎందుకు దీంట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి ఇప్పుడు క్యాంఫోరా అనేసి మందు ఉంటది హోమియోపతిలో ఇది మేము డైజెస్టివ్ కంప్లైంట్స్ కి కూడా వాడతాము మళ్ళా దాని తర్వాత ఇట్లా జాయింట్ పెయిన్స్ ఉంటే కూడా వాడతాము రిలీఫ్ ఇవ్వడానికి పేషెంట్ కి కలిపేసి ఇస్తాము ఇది క్యాంఫూరా దీంతో ప్రిపేర్ చేస్తాం భీమసేని కర్పూరం అది మీరు డైలీ ఒక రెండు పూట తీసుకోండి మీకు కొద్దిగా రిలీఫ్ అనిపిస్తుంది పూర్తిగా తగ్గాలి అంటే మీకు హోమియోపతి ఇస్ ద బెస్ట్ సొల్యూషన్ ఎందుకంటే ఏం సైడ్ ఎఫెక్ట్ లేకుండా తగ్గిస్తుంది సో డాక్టర్ చైతన్ గారిని డైరెక్ట్గా కలవాలంటే అపాయింట్మెంట్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ అండి